నీవు మారాలి. నేను చెబుతున్నాను, చాలా విచారం. క్రైస్తవులైన తర్వాత, నమ్మి బాప్తిస్మం పొందిన తర్వాత ఏండ్లు గడిచిపోయినాయి, దశాబ్దాలు గడిచిపోయినాయి, కానీ పుట్టుకతో వచ్చిన గుణాలు ఇంకా మారలేదు. నువ్వు నీలాగానే ఉన్నావు కానీ యేసులాగా మారేవా? నువ్వు నీలాగానే మాట్లాడుతున్నావు, యేసులాగా మాట్లాడుతున్నావా? నువ్వు నీలాగానే ఆలోచిస్తున్నావు, యేసులాగా ఆలోచిస్తున్నావా? ఏం మారింది నీలో అని నేను అడుగుతున్నాను. నమ్మి బాప్తిస్మం పొందినాక ఎన్నేళ్ళు, పదేళ్ళైందా, ఇరవై ఏళ్ళైందా, పాతికేళ్ళైందా, నీలో ఏం మారింది? సమాజంలో మనుషులు స్వార్థప్రియులు అంటున్నావు, నీలో స్వార్థం నశించిందా? సమాజంలో మనుషులు బింకములాడుచున్నారు అన్నావు, నువ్వు బింకములాడడం మానేసావా? అహంకారులు ఈ లోకపు మనుషులు అన్నావు, నీలో అహంభావం నశించిందా? అహంభావము నశించిన వాడు అంత ఈజీగా హర్ట్ అవ్వడండి, జ్ఞాపకం పెట్టుకోండి. చీటికి మాటికి అలిగి హర్ట్ అయిపోయి, అది క్రైస్తవుని లక్షణమే కాదు. ఎక్కడుంది క్రీస్తు పోలిక? మనస్సు మారిన వారు ఎక్కడున్నారు? రూపాంతరము చెందిన వాళ్ళు ఎక్కడున్నారు? మనస్సు మారి నూతన మగుట వలన ఈ రూపాంతరం పొందమన్నారు. అంటే వేరొక రూపం పొందండి. నామాంతరం అంటే వేరొక నామం, దేశాంతరం అంటే వేరొక దేశం, రూపాంతరం అంటే వేరొక రూపం. రూపాంతరం పొందమన్నాడు. యథార్థంగా గుండెల మీద చేసుకొని చెప్పు, నువ్వు పొందావా రూపాంతరం? టైం అంతా గడిచిపోతూ ఉంది. మనం ఈ లోకాన్ని విడిచే రోజు దగ్గరికి వస్తుంది. మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళతామో తెలీదు. యేసయ్య ఎప్పుడొచ్చి మనల్ని పిలుచుకుంటాడో తెలీదు. సంఘం ఎత్తబడుతుందా? సంఘం ఎత్తబడడానికైతే కొన్ని సూచనలు ఇంకా నెరవేరాలి. కొన్ని సూచనలు నెరవేరితే కానీ సంఘం ఎత్తబడదు, అది గ్యారంటీ. కానీ ఏ సూచన నెరవేరనక్కర్ లేకుండా నువ్వు గుటుక్కుమనొచ్చు. Hundred percent possible. ప్రపంచ ఏక ప్రభుత్వం రావాలి, క్రీస్తు విరోధి ప్రపంచ నియంతగా ఏలాలి. వాడు నలభై రెండు మాసాలు పరిపాలిస్తాడు. వా వాడి ప్రభుత్వం మళ్ళీ కూలిపోతుంది. ఇంకో నలభై రెండు మాసాలు ప్రపంచం అల్లకల్లోలంగా ఉంటుంది. అలాగ నలభై రెండు మాసాలు నలభై రెండు మాసాలు మొత్తం ఎనభై నాలుగు అంటే ఏడు సంవత్సరాల కాలం అయ్యాక ఆ దానియేలు ప్రవచించిన డెబ్భైవ వారం కంప్లీట్ అయ్యాక యేసు ప్రభు వస్తాడు. నలభై రెండు మాసాలు అబద్ధ క్రీస్తు ఏలిన తర్వాత యేసు మధ్యాకాశానికి వచ్చి భక్తులను తీసుకెళ్తాడు. ఇవి ఖచ్చితమైన సూచనలు. ఇవి నెరవేరితేనే కానీ భక్త సమాజం ఎత్తబడదు. Hundred percent guarantee. సంఘము ఎత్తబడడానికి సూచనలు నెరవేరడం అవసరం, కానీ నువ్వు వెళ్ళిపోవడానికి ఏ సూచన అక్కర్లేదు. సైలెంట్గా నిద్రపోవచ్చు, నిద్రలోనే నీ ప్రాణం వెళ్ళిపోవచ్చు. ఎన్ని రకాలుగా ఇంతమంది మరణిస్తున్నారు చూడటం లేదు. మనకన్నా చిన్నవాళ్ళు పోయారు, మనకన్నా పెద్దవాళ్ళు పోయారు. మన ఏడు మన ఈడు మన వయస్సుండి మనతో పాటు ఆడుకొని పాడుకొని చదువుకొని ఎదిగిన వాళ్ళు పోయారు. మనం ఇంకా ఉన్నాం. అది దేవుని కృప. ఎందుకు ఉంచాడు? లైఫ్ ఎంజాయ్ చేయమని కాదు, నువ్వు రూపాంతరం చెందాలని దేవుడు ఇంకా నిన్ను భూమి మీద ఉంచాడు.